హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో హెల్దీగా ఉండే డ్రై ఫ్రూట్స్తో మంచిగా స్నాక్స్ రెసిపీ చూపించబోతున్నానండి. వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఏమేమి కావాలో చూడండి. మీ కాడ ఏం డ్రై ఫ్రూట్స్ ఉంటే అవన్నీ అయితే వేసుకోండి. చాలా హెల్దీగా పిల్లలకు స్నాక్స్ అయితే రోజు అట్లా చేసి పెట్టొచ్చండి. బెల్లంతో డ్రై ఫ్రూట్స్తో చెక్కి అయితే చేసుకుందాము, చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ అన్నీ కావాల్సిన పదార్థాలు అయితే వీడియోలో అన్నీ చూపిస్తున్నాం కదా. ఇవన్నీ అయితే బాగా నెయ్యిలో అయితే ఫ్రై చేసుకోవాలండి. జీడిపప్పు, అలాగే బాదము, నువ్వులు, అలాగే గుమ్మడి గింజలు. ఇలా చూడండి, కొద్ది నెయ్యి వేసుకొని కొద్ది కొద్దిగా అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. అంతా బాగా ఫ్రై చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత మళ్ళీ జీడిపప్పును కూడా అలాగే ఫ్రై చేసుకుందాము. ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లో అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత మళ్ళీ మన సన్ఫ్లవర్ గింజలు ఉంటాయి కదండి, అవి అలాగే గుమ్మడి గింజలు అండి, ఇవి కొద్ది కొద్దిగా వేసుకోండి ఇవి. ఆ తర్వాత పుచ్చకాయ గింజలు కూడా అలా అయితే వేసుకోండి. అన్నీ వేసిన తర్వాత ఇవన్నీ కూడా కొద్దిగా బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఇలా చేసుకుంటే పిల్లలు హెల్దీగా బాగా రోజు తినేస్తారండి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో అయితే వేసుకుందాము. ఆ తర్వాత నువ్వుల్ని కూడా ఫ్రై చేసుకుందాము. అన్నీ ఒక చిన్న కప్పు కప్పుతో అయితే చేసుకుంటున్నాము. అది మీ ఆప్షను, మీరు ఎంతైనా చేసుకోండి. ఇవన్నీ ఇలా ఫ్రై చేసి అంతా ఒక ప్లేట్లో వేసుకుందాము. వేసిన తర్వాత పిస్తా అయితే కొద్దిగా వేసుకుంటున్నా అండి. పిస్తాని కూడా కొద్దిగా బాగా ఫ్రై చేసుకుందాము.
చిన్న పిల్లలకి బయట బండి.
చిన్న పిల్లలకు ఇలా హెల్దీగా చేసి పెడితే చాలా బాగుంటుందండి. ఇలా అంతా ఫ్రై చేసిన తర్వాత ఒక ప్లేట్లో అయితే వేసుకుందాము. వేసిన తర్వాత చూడండి, ఇక్కడ చూపిస్తున్నా కదా, ఈ చిన్న బౌల్ అయితే ఒక బౌల్ నిండా అయితే ఉన్నాయి ఇవి. ఆ గిన్నె నిండా బెల్లం కూడా సేమ్ అలాగే అంత మన మెజర్మెంట్ కోసం అలా ఒక కప్పు అది ఉంటే ఒక కప్పు బెల్లం కూడా తీసుకోవాలి. తీసిన తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆ బెల్లం కూడా అందులోనే వేసుకోవాలి. వేసిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుందాము. చూడండి, వీడియోలో చూపిస్తున్నా కదా, అలా కొద్దిగా అయితే వేసుకోవాలి వాటరు. వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. మీకు ఏమన్నా నలకలు అలాంటివి ఉంటే మీరు జల్లి వేసుకోవచ్చు, ఇది వడగొట్టుకోవచ్చు అండి పాకము. మంచి ఫ్రెష్గా ఉండే బెల్లం అయితే అవసరం లేదు. ఏమన్నా నలక ఉసుక అలాంటివి కనపడితే ఇలా అయితే చేసుకోండి, జల్లి వేసుకోండి. ఇలా చేసుకుంటే డ్రై ఫ్రూట్స్తో చాలా బాగుంటుందండి.
ఉదయ్ దీపక్ ఆయారో.
కలుపుకుంటూ పాకాన్ని బాగా పాకం వచ్చేంత వరకు అయితే బాగా కలుపుకోవాలి.
ఆ.
బాగా ముదురు పాకం అయితే రావాలండి ఈ చెక్కికి. ఒక ప్లేట్లో వాటర్ వేసుకొని పాకం అయితే ఈ విధంగా ఉండాలి చూడండి. ఇప్పుడైతే కొద్దిగా వంట సోడా కూడా వేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకుందాము పాకంలోనే. వంట సోడా మీ ఆప్షన్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. చూడండి, పాకము ఇలా గట్టిగా అయితే కావాలి. ఇలా కొడితే ప్లేట్కి అయితే సౌండ్ అయితే రావాలి. చూడండి, ఇలా అయితే ఉండాలి. చూడండి, టక్ టక్ అని సౌండ్ అయితే రావాలి. అలా అలా వస్తే చెక్కి అనేది పంటికి అతుక్కోకుండా చాలా క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు అట్లా అయిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ని అంతా ఇందులోనే వేసి బాగా కలుపుకోవాలి. అంతా బాగా కలిపిన తర్వాత ఇలా నేను ఒక పలక మీద అయితే నెయ్యి అంతా అప్లై చేసుకోవాలి ఆ చెక్కి వీటి మీద వేయనికి. మీ కాడ ఏ చెక్క ఉన్నా పర్వాలేదండి, ఇలా నెయ్యి అయితే అప్లై చేయండి అంతా మన చపాతీ కర్రకి అలాగే దీనికి. అలా అప్లై చేసిన తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా ఇందులో వేసి మన చపాతీ కర్రతో అయితే చపాతీ లాగా అయితే బాగా రౌండ్ షేప్గా చేసుకోవాలి. ఇది ఇలా చేసిన తర్వాత చూడండి, మన చపాతీ ఎలా చేసుకుంటాం ఇలా అయితే చేసుకుందాము మొత్తం. ఇలా చేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాల తర్వాత ఇలా కత్తితో అయితే ఇలా అయితే కట్ చేసుకోవాలి. మనకు కావాల్సిన షేప్లో అయితే చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి పల్లి చెక్కిలాగా అయితే. ఇలా కట్ చేసుకొని ఒక పదహైదు పది నుంచి పదహైదు నిమిషాలు అయితే చెక్కి రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలాగొచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా లడ్లు కూడా చేసుకోవచ్చు అండి, అది మీ ఆప్షను. ఇలా లడ్లు చేసుకోవచ్చు, ఇలా చెక్కిలా కూడా చేసుకోవచ్చు. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా హెల్దీ ఫుడ్ అండి. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఇలా చేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగా వచ్చిందో అసలు చెక్కి చాలా అంటే చాలా టేస్టీ కూడా ఉంది. ఇలా అంతా చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే పిల్లలకు సాయంత్రం అలా రోజు ఒకటి స్నాక్స్ మాదిరి అయితే ఇవ్వచ్చండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి. Like, share and subscribe. Thank you for watching.